Peddireddy Ramachandrareddy గారి పాపాల పుట్ట బయటపడిందా? ప్రభుత్వ భూములని ఆక్రమించారా? ప్రైవేటు భూములని లాక్కున్నారా? ప్రజలని భయభ్రాంతులకు గురి చేశారా అనేటువంటి అనేక అనుమానాలు, అనేక ప్రశ్నలు, అనేక ఫిర్యాదులు ఇప్పుడు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మీడియాకంటూ ఒక బాధ్యత ఉంది, మహా న్యూస్కి బాధ్యత ఉంది. అందుకని Mahaa News మదనపల్లిలో లేదా పుంగనూరు ఆ ప్రాంతాలలో జరిగినటువంటి అరాచకాలు, అక్రమాలపై ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ని త్వరలో నిర్వహించబోతుంది. మూడవ తేదీన రౌండ్ టేబుల్ మీటింగ్ని నిర్వహించి అక్కడికి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ఈ భూములు లాక్కున్నారని భయభ్రాంతులు చెందారో వారందరూ కూడా ఆ రౌండ్ టేబుల్ మీటింగ్లో వారు ఈ అంశాలను కూడా వెల్లడించవచ్చు. భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే భయపడుతున్నారో వారందరికీ కూడా Mahaa News అండగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. Mahaa News యుద్ధాన్ని ప్రారంభించబోతుంది మదనపల్లి వేదికగా. ఎక్కడైతే ఈ జరిగినటువంటి మొత్తం ఎపిసోడ్లో అంటే మనం ఆశ్చర్యపోయేటువంటి అనేక అంశాలు ఇక్కడ చోటు చేసుకున్నాయి. అవేంటి అంటే దాదాపు నాలుగు వందల ఎనభై రెండు ఫిర్యాదులు అందాయి. నాలుగు వందల ఎనభై రెండు మంది మామూలు సాధారణ మధ్యతరగతి రైతాంగానికి చెందినటువంటి వారందరూ కూడా వచ్చి మా భూములని లాక్కున్నారు అని చెప్పని ఎవరైతే ఆ రోజు వెళ్ళినటువంటి రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా గారు కావచ్చు, ఇతర అధికారుల దగ్గర కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి అన్నిటి అన్ని పాపాలని నిజంగా పాపాల పెద్దిరెడ్డి చేశారా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అసలు నిజంగా జరిగినటువంటి వాస్తవాలను వెలుగులోకి తీయాల్సినటువంటి అంశాలు, బయటికి ప్రజానీకానికి తెలియజేయాల్సినటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీడియా పైన ఉంది. ఖచ్చితంగా మీడియా బాధ్యత తీసుకుని వాటిని వెల్లడించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇక అదేవిధంగా ఆ జరిగినటువంటి వాటిలో రెండు వందల ఇరవై తొమ్మిది ఫిర్యాదులు ఓన్లీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబంపైనే వచ్చాయట. రెండు వందల ఇరవై తొమ్మిది ఫిర్యాదులు ఆయన కుటుంబం మీదనే ఈ ఫిర్యాదులు వచ్చాయట. వీరు మా భూములు బెదిరించారు, మా భూ మమ్మల్ని బెదిరించారు. జనరల్గా ఒక కంప్లైంట్ రావటం, రెండు కంప్లైంట్లు రావటం, లేదా నాలుగు కంప్లైంట్లు రావటం అనేటువంటిది మనం దేశ చరిత్రలో వచ్చినటువంటి అనేక సంఘటనలు చూసాం రాజకీయ నాయకుల మీద. కానీ రెండు వందల ఇరవై తొమ్మిది మంది వచ్చి మా భూములను లాక్కున్నారని అధికారుల దగ్గర భయభ్రాంతులకు లోనై ఫిర్యాదులు చేశారు అని అంటే అసలు ఏం జరిగింది ఆ సమాజంలో, ఏం జరిగింది ఆ చిత్తూరు జిల్లాలో, ఏం జరిగింది ఆ మదనపల్లిలో, ఏం జరిగింది ఆ పుంగనూరులో అనేటువంటిది ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీడియాపై ఉంది. మరి అటువంటి వాటిల్లో మనం చూసినట్లయితే ఎక్కడైతే యాభై ఐదు ప్రైవేట్ భూములకు సంబంధించినటువంటి ఫిర్యాదులు యాభై ఐదు అండి అంట. అదే ప్రభుత్వ భూములు ఆక్రమించారని ఇరవై ఎనిమిది ఫిర్యాదులు, ట్వంటీ టూ ఏ జాబితాని తొలగించారని పదమూడు, ఆర్ఓఆర్కి సంబంధించి ముప్పై ఒకటి, ఈ విధమైనటువంటి ఫిర్యాదులు పెద్ద సంఖ్యలో వచ్చాయట. మరి దీనిపైన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రివ్యూ నిర్వహించారు. ఈ రివ్యూలో ఎవరైతే మంత్రులు అనగాని సత్యప్రసాద్, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ, అదేవిధంగా అధికారులు పాల్గొనటం, వారందరూ కూడా ఈరోజు వాటికి సంబంధించి రిటైర్డ్ జడ్జితో విచారణ చేపట్టాలని చెప్పని సిసోడియా దానికి ప్రతిపాదించడం, దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించడంతో ఇప్పుడు ఎక్కడైతే మొదలైనటువంటిది చిత్తూరు జిల్లాలో మదనపల్లిలో దగ్ధం చేసిన తర్వాత మొదలైనటువంటి ఈ విచారణ పర్వం ఇప్పుడు మదనపల్లి తర్వాత వైజాగ్, విశాఖలో కూడా ఇటువంటి ఫిర్యాదులు మొన్న మనం సమావేశం ఏర్పాటు చేస్తే దాదాపు వంద మంది వచ్చి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి విశాఖలో కూడా ఇటువంటి విచారణకి అక్కడ కూడా ఒక అధికార యంత్రాంగం వెళ్ళి ఆ ఫిర్యాదులన్నీ తీసుకునే దానికి సిద్ధమైపోయారట. మరి అక్కడ ఒక అంశం. మరి ప్రకాశం జిల్లా ఒంగోలులో జరిగినటువంటిది ఇంకొక దందాలకు సంబంధించిన అంశం. ఇలా ఎక్కడైతే జరిగినాయో వాటన్నిటి మీద తక్షణం రివ్యూ చేయాలని చెప్పని ఆ అధికార యంత్రాంగాన్ని ఆదేశించడం, అధికార యంత్రాంగం వీటన్నిటి మీద కదులుతుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రభుత్వ భూములని, ప్రైవేటు భూములని ప్రజల్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఎవరైతే లాక్కున్నారో, ఎవరైతే వాటన్నిటిని ఆక్రమించుకున్నారో, ఎవరైతే కబ్జాలు చేశారో వాళ్ళందరి మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపడానికి సిద్ధమైంది. వాటికి సంబంధించి ఒక రిటైర్డ్ జడ్జితో కమిటీ వేయటం, వాటన్నిటి మీద విచారణ పర్వం కొనసాగించడం, వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవడానికి సిద్ధమైనటువంటి పరిస్థితిని మనము ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇక వీటికి సంబంధించినటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ కమిటీల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫిర్యాదులు ధైర్యంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. భయభ్రాంతులకు గురి గురి కావాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటిది కూడా మనం తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఇటీవల మనం చూసాం, వైజాగ్లో మనం రౌండ్ టేబుల్ మీటింగ్ పెడితే అనేక మంది వచ్చి ఫిర్యాదులు చేశారు, అనేక మంది ఆర్తనాదాలు చేసి కంప్లైంట్లు చేసినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా వైజాగ్లో ఎంతోమంది ఇంకా బాధితులు ఉన్నారు. నలందా కిషోర్ లాంటి వాళ్ళని అత్యంత దారుణంగా కేసుల్లో ఇబ్బంది పెట్టి ఆయన ప్రాణాలు పోయినాయి అని చెప్పిన అనేక అంశాలు ఉన్నాయి. కానీ ఆ కుటుంబం ధైర్యంగా వచ్చి ముందుకు వచ్చి కంప్లైంట్ చేయాలని వాళ్ళ కుమారుడు లేనటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. అంటే అలాంటి వాళ్ళు ఎంతోమంది భయభ్రాంతులకు గురవుతున్నారు. అంత భయపడాల్సినటువంటి అవసరం లేదు, ధైర్యంగా నిలబడండి. ప్రజలు నిలబడకపోతే, సామాన్యులు నిలబడకపోతే, గొంతులు వినిపించకపోతే వాళ్ళకి ప్రజలకి ఆ ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటే ప్రభుత్వాలు ఇస్తే మీడియా కూడా ఇస్తుంది. కాబట్టి ఎవరైతే అధైర్యపడకుండా పారిపోకుండా వచ్చి ఫిర్యాదులు, ఈ మీకు జరిగినటువంటి అన్యాయాల మీద ఫిర్యాదులు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సరే, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇక వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఈ కమిటీ చాలా సీరియస్గా చేయబోతుంది. ఎవరైతే ప్రభుత్వ భూములు లాక్కున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి, ప్రైవేటు భూములు లాక్కున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి స్వాధీనం చేసుకునేటువంటి, అంటే ఆ భూములని స్వాధీన చట్టాన్ని కూడా తీసుకురావాలని చెప్పిన ఒక నిర్ణయానికి కూడా ఈరోజు ఒక డిస్కషన్ కూడా ఫైనల్ జరగడం జరిగింది. ఇది గుజరాత్లో ఉన్నటువంటి ఒక మోడల్ని తీసుకొచ్చి రాష్ట్రంలో కూడా వీటన్నిటికీ యాక్షన్ తీసుకోవాలన్న ఆలోచన కూడా వచ్చారట. మనం చూస్తున్నాం ఆ పైన విజువల్ చూస్తే, ఒకసారి విజువల్ ప్లే చేయండి. అది సినిమా థియేటర్లో టికెట్ల కోసం వచ్చిన విజువల్సో లేకపోతే ఇంకొకటి కాదు. Peddireddy Ramachandrareddy గారి మీద ఆయన చేసినటువంటి అరాచకాలు లేదా ఆయన చేసినటువంటి వాటి మీద వచ్చి కంప్లైంట్లు చేయడానికి, వర్షం పడుతూ ఉంది, వర్షంలో తడుస్తూ వాళ్ళందరూ కూడా కంప్లైంట్లు చేయడానికి వచ్చారు. అంటే రాష్ట్ర ప్రజలు గమనించాలి అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏం జరిగింది రాష్ట్రంలో, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏంటి, ఎందుకు వాళ్ళందరూ తలా ఒక పేపర్ తీసుకొని వాళ్ళందరూ రాసుకొని సీక్రెట్గా వచ్చి కంప్లైంట్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది, ఎందుకు అంతటి భయభ్రాంతులకు ఇదవుతున్నారు అనేటువంటిది కూడా ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఏదేమైనా కానీ వీటి మీద ఒక తక్షణ చర్యలకైతే ప్రభుత్వం ఆదేశించింది. ఇక నెక్స్ట్ మొన్న మదనపల్లిలో జరిగినటువంటి అంశాన్ని కూడా మరొకసారి ఆలోచించాలి. మొన్న ఇరవై ఒకటో తారీఖు అర్ధరాత్రి పదకొండు నలభై ఐదు నిమిషాల తర్వాత ఎక్కడైతే అక్కడ మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో దగ్ధమైందో, ఆ దగ్ధమైన దానికి సంబంధించి ముందు అందరూ కూడా షార్ట్ సర్క్యూట్ షార్ట్ సర్క్యూట్ అని చెప్పని ప్రచారాన్ని చేశారు. ఎలా అయితే వైఎస్ వివేకానందరెడ్డి హత్యని గుండెపోటు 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 అన్నారో, తర్వాత కాలు జారిపడ్డారు కాలు జారిపడ్డారు కాలు జారిపడ్డారు అన్నారో, అలా అలాంటి ప్రచారం ఎలా అయితే జరిగిందో దీంట్లో కూడా ఈ ఫైల్స్ దగ్ధం విషయంలో కూడా షార్ట్ సర్క్యూట్ వచ్చింది, మీటర్ల దగ్గర ఫైర్ అయింది, తర్వాత కే మొత్తం తగలబడినాయి అని చెప్పని ప్రచారం చేశారు. తర్వాత కాదు కాదు ఇది కొంచెము అక్కడ కింద ఉన్నటువంటి ఏదో షార్ట్ ఇది వైర్లు ఇది అవటంతో తర్వాత అదంతా బర్న్ అయిందని ఇంకోటి చెప్పారు, ఇంకో కథ చెప్పారు. ఇలాంటివి రెండు మూడు కథలు చెప్పిన తర్వాత ఎందుకో ఆ రోజు ఉన్నటువంటి దాని మీద ఓన్లీ ట్వంటీ టూ ఏకి సంబంధించినటువంటి ప్రభుత్వ భూములు ఎక్కడైతే ఉన్నాయో అక్కడే తగలబడింది, ఆ రూమే తగలబడింది, అందులో ఉన్నటువంటి కొన్ని ఫైల్స్ బయటకు వచ్చి తగలబడినాయి, బయటకు వచ్చి అయ్యే వాటంతటికి వచ్చి తగలబడినాయి అనేటువంటి అనుమానాలు వచ్చిన తర్వాత దాని మీద విచారణకు ఆదేశించడం, అప్పటికప్పుడు డీజీపీ అదేవిధంగా ఇతర అధికార యంత్రాంగం వెళ్ళటం, వాళ్ళు వెళ్ళి విచారణ చేసినటువంటి క్రమంలో ఇది ఖచ్చితంగా ఇది తగలబెట్టింది, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కాదని తేలటం. ఈ నేపథ్యంలోనే ఎవరైతే దీనికి సంబంధించి ఒక రిపోర్ట్ని ప్రభుత్వం ఆదేశించడం, ఈ ప్రభుత్వం meter reading instrument M R I meter reading instrument దీన్ని పరిశీలన చేశారట. The RDO కార్యాలయానికి త్రీ ఫేజ్ ఉందట. దీనికి పరిశీలన చేసిన తర్వాత ఆ పరిశీలనలో ఎక్కడా కూడా లాస్ట్ త్రీ డేస్ అంటే ఇరవై ఒకటో తారీఖు ముందు కానీ తర్వాత కానీ ఎక్కడా విద్యుత్ దీంట్లో హై వోల్టేజ్ లో వోల్టేజ్ రావటం కానీ అట్లాంటివి ఎక్కడా జరగలేదు. అసలు ఆ సంఘటన జరిగినప్పుడు ఎక్కడా దాంట్లో ఫైర్ దీనికి సంబంధించి షార్ట్ సర్క్యూట్ అయినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు.
షార్ట్ సర్క్యూట్
అది ఎవరైతే ఈ ఫైర్ అయిన తర్వాత కూడా ఎక్కడా దాంట్లో ఇబ్బంది జరగలేదు, ఫీజులు ఇది చేయటం కానీ జరగలేదు. తర్వాత విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అని చెప్పి పవర్ ఆపేశారు. పవర్ ఆపినప్పుడు మాత్రం ఆ పవర్ పోయింది, మిగిలినటువంటి సమయంలో పవర్ యథావిధిగా ఉంది. ఇది పూర్తిగా తగలబెట్టినటువంటిది అనేటువంటిది నిర్ధారించారు. నిర్దాక్షిణ్యంగా తగలబెట్టేశారు అని చెప్పని ఇచ్చేశారు. అంటే ఒక ఆర్డీఓ కార్యాలయంలో ఉన్నటువంటి ప్రజల సంబంధించినటువంటి రెవెన్యూ రికార్డ్స్ని తగలబెట్టేటువంటి ఒక అధికారం ఎవరికి ఉంది? అటువంటి ధైర్యం చేశారనంటే ఎంతటి వినాశకాలకి పాల్పడి ఉంటే, ఎంతటి అన్యాయాలకు పాల్పడి ఉంటే వాళ్ళంతటి దుర్మార్గానికి రంగంలో దిగుంటారు అనేటువంటి దానిపైన ఇప్పుడు సమగ్రమైనటువంటి విచారణ జరుగుతూ ఉంది. దీనిపైన గతంలో ఉన్నటువంటి ఆర్డీఓ మురళీ కావచ్చు, హరిప్రసాద్ కావచ్చు, ఆ గౌతమ్ తేజ్ కావచ్చు, వీళ్ళందరినీ సస్పెండ్ చేశారు. వీళ్ళందరి మీద విచారణ జరుగుతూ ఉంది. ఎవరైతే గౌతమ్ తేజ్ ఆ రోజు ఏడు లీటర్ల డీజిల్ను కొని తీసుకొచ్చుకున్నాడట, మరి ఆ డీజిల్ తీసుకొచ్చి దాంట్లో పోసి తగలబెట్టి చేశారనేటువంటి దాని మీద కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. సరే, ఏదైనా కానీ ఒక పెద్ద నెట్వర్క్ దీని చుట్టూతా ఉందనేటువంటి స్పష్టం అవుతుంది. మరి ఆ రకంగా తగలబెట్టినటువంటి వాళ్ళని అసలు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా సస్పెండ్ చేస్తే కుదరదు. సస్పెండ్ చేస్తే అయిపోయింది ఈ రోజుతోటి, అలా కాదు కదా. ఇక రెండో అంశానికి సంబంధించి ఎవరైతే peddireddy Ramachandrareddy గారికి చెందినటువంటి గ్యాంగ్ గ్యాంగ్స్టర్స్ అన్నమాట, వీళ్ళందరినీ వీళ్ళల్లో గ్యాంగ్స్టర్స్లో ఒక బ్యాచ్ బ్యాచ్ వెళ్ళిపోయిందట. ఎక్కడికి వీళ్ళందరూ కూడా ఇతర దేశాలకి పారిపోయారట. ఒక బ్యాచ్ ఒక బ్యాచ్ ఏమన్నా ఇప్పుడు అందులో ఒక అతను విదేశాలకు వెళ్ళిపోయాడట. ఒక బ్యాచ్ ఇంకొక అతను ఏమన్నా దొరకకుండా తిరుగుతున్నాడు. పిఏ ఒక అతను, అతనికి P A personal secretary Sasidhar and Sasidhar yes Sasidhar అనే అతను.
Sasidhar Sasidhar
ఇప్పుడు వాళ్ళందరికీ సంబంధించిన దాంట్లో ఆ ఒక్క అతని మీద నూట డెబ్బై ఐదు ఎకరాల పొలం ఉందట, పిఏ మీద నూట డెబ్బై ఐదు ఎకరాల పొలం ఉందట.
అవును.
అతనికి వచ్చేటువంటి జీతం ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు జీతం వచ్చేటువంటి అతనికి నూట డెబ్బై ఆరు ఎకరాలు పొలం అతని పేరు మీద ఉందట. ఏంటిది, ఒక పిఏ నూట డెబ్బై ఆరు ఎకరాల పొలం కొనగలుగుతాడా? ఏమి పిఏ ఉద్యోగం చేస్తే ఎన్ని వస్తాయి, ఎన్ని ఆస్తులు సంపాదించవచ్చు? మరి అలాంటి అన్యాయాలు అక్రమాలు బయటకు వస్తున్నాయి. మరి అతని పేరు మీద ఎవరు పెట్టుంటారు? అతని పేరు మీద అతను నిజంగా అతను సంపాదించుకోవడానికి పెద్దిరెడ్డి అవకాశం ఇస్తారు ఎవరు కదా? అతని పేరు మీద బెనామీగా పెట్టారనేటువంటిది కూడా ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణలు. వీటి మీద క్రియాశీలకమైనటువంటి పూర్తి స్థాయి విచారణ జరగాలనేటువంటిది ఇప్పుడు ప్రధానంగా నడుస్తున్నటువంటి అంశం. సరే, వీటి వీటిలో ఈ పాపాల పుట్టలో ఈ పాపాల వీటిలో అనేక మంది యొక్క భాగస్వామ్యం ఉందట.
అతని ఫ్లాట్లో మొన్న చాలా ఫైల్స్
ఇందుట్లో జర్నలిస్టులు, అసలు దీంట్లో జర్నలిస్టుల పాత్ర కూడా ఉందట. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జర్నలిస్టుల పాత్ర ఉందట. అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పోలీసు అధికారుల పాత్ర, రెవెన్యూ అధికారులు ప్రధానంగా రాజకీయ నాయకులు, పోలీసులు, మీడియా అందరూ కలిసి దీనిపైన ఈ కుట్రలకి తెరదీపారు.
క్విడ్ ప్రోకోలాగా
తగలబెట్టిన అంశంలో వీళ్ళ పాత్ర లేకపోవచ్చేమో. ఆ ట్వంటీ టూ ఏ భూములను అన్యాక్రాంతం చేయటం, లాక్కోవటం, వీటన్నిటిలో కూడా అందరి పాత్ర ఉందట. అందుట్లో జర్నలిస్టుల పాత్ర కూడా ప్రధానంగా ఉందనేటువంటి ఆరోపణ వస్తూ ఉంది. దానిపైన నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి ఇటువంటి అన్యాయాలు అక్రమాలు జరుగుతుంటే వాటిని బయటికి తీసుకురావాలి కానీ అందులో కుమ్మక్కైపోయి అందులో వాటాలు తీసుకొని అందుట్లో భూములు తీసుకునేటువంటి పరిస్థితులు కొంతమంది వ్యవహరించారనంటే నిజంగా వీటికి పైన చర్యలు తీసుకొని ఇతనే కబ్జా మాధవరెడ్డి, అతను ఇప్పుడు పరారులో ఉన్నారు. ఎవరైతే అతను పరారీలో ఉన్నారు వీళ్ళందరూ కూడా అందరూ దాదాపు పరారీలోకి వెళ్ళిపోయారని సమాచారం. అందుట్లో ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేశారని చెప్తున్నారు. ఐసి గారు ఒకసారి బైట్స్ ప్లే చేయండి, బైట్స్ ప్లే చేయండి.
బైట్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దామా?
తప్పకుండా రెవెన్యూ విషయంలో ప్రక్షాళన జరగాలి. అధికారులకి కూడా కొద్దిగా బాధ్యతతో పాటు భయం కూడా ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనం చూసాం మదనపల్లి ఫైల్స్ ఎంత దారుణంగా ఒక రాజకీయ నాయకుడి చేతిలో అధికారులు కీలుబొమ్మలుగా ఉండి రెవెన్యూ అధిక అంటే కార్యాలయంలోనే భద్రత లేకుండా పోయినటువంటి పరిస్థితి. వారు మదనపల్లి వెళ్ళినప్పుడు తండోపతండాలుగా ప్రజలు వచ్చి వారికి జరిగిన అన్యాయం గురించి కూడా చెప్పారు. ఆ విషయం కూడా వారు పూర్తిగా వివరించారు. ఇమ్మీడియట్ యాక్షన్తో ఇద్దరు తహసీల్ ఆర్డీఓల్ని, గౌతమ్ని కూడా సస్పెండ్ చేస్తూ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో పట్టాదారు పాస్ పాస్బుక్ బుక్కులు కూడా రాజముద్రతోనే, ఎందుకంటే అందరూ కూడా గర్వంగా గతంలో చూసేవాళ్ళు. ఇతని యొక్క ఫోటో పిచ్చితో ఏదో ఉచితంగా ఇచ్చిన విధంగా ఇలా పెట్టిన పరిస్థితి మనం చూసాము. అయితే ఇప్పుడు నూతనమైనటువంటి పాస్బుక్లు దాంట్లో కూడా ఇలా క్యూఆర్ కోడ్ అన్నీ కూడా వచ్చి, ఈ క్యూఆర్ కోడ్ వస్తే ఆటోమేటిక్గా అతని విస్తీర్ణం, అతని సైజుతో పాటు ఎక్కడికైతే వెళ్ళాలో దారి కూడా చూపించే విధంగా ఈ యొక్క కొత్త పాస్బుక్లు కూడా రూపకల్పన చేస్తూ ఉన్నారు.
మొత్తానికి పాస్బుక్ల్ని మార్చారు. నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి అనగా ప్రభుత్వానికి.
హ్మ్.
అంటే ఎవరైతే నా పాస్బుక్ మీద, నాకు ఇచ్చిన పాస్బుక్ మీద ఉంటే రాజముద్ర ఉండాలి, లేదంటే మా తండ్రి గారి ఫోటోనో లేదా మా తాతగారిదో లేదా నాదో లేదా మా కుమారుడిదో ఎవరిదో మా ఇంట్లో వాళ్ళదో ఉండాలి ఫోటో. అంతేగాని ఆ పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకోవడం, అదో ఆ పాస్బుక్ చూడండి, అదేదో ఆ పార్టీ రంగులు వేసుకుని ఆ పాస్బుక్ వేసుకోవటం ఏంటండి? దుర్మార్గం కాకపోతే, అన్యాయం కాకపోతే, ఎవరన్నా చెప్పేవాళ్ళన్నా బుద్ధి బుద్ధి ఉండాలి కదా చెప్పేవాళ్ళకి, అటువంటి సలహా ఇచ్చేటువంటి వాళ్ళకి. అలాంటి అకృత్యాలు అన్యాయాలు ఎవరైనా చేస్తారండి? అలాంటి అకృత్యాలు అన్యాయాలన్నీ ఈరోజు మేము తీసేస్తున్నాము, ఆ ఫోటోలు తీసేస్తున్నాము, అసలు ఆ పాస్బుక్కే రద్దు చేస్తున్నాము. దానికి పదిహేను కోట్ల రూపాయలు దండగట. ఆ పదిహేను కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అనగాని సత్యప్రసాద్ గారు ముక్కు పిండి వసూలు చేయాలి, ముక్కు పిండి ముక్కు పిండి వసూలు చేయాలి.
హ్మ్.
ఈయన పోయి ఎవరు అనగాని సత్యప్రసాద్ గారు పోయి మంత్రి పోయి మంత్రి గారు పోయి ముక్కు పిండి పదిహేను కోట్లు కట్టమని చెప్పి వసూలు చేయాలి.
హ్మ్.
వసూలు చేస్తేనే తెలిసి వచ్చింది. అంటే అటువంటి పరిస్థితి ఇంకెవరు చేయకూడదు భవిష్యత్తులో. ఏ ముఖ్యమంత్రి గారైనా, అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఏ ముఖ్యమంత్రి గారు కూడా చేయకూడదు. అలా చేయటం మొదలు పెడితే ఏమంటే వచ్చిన వాళ్ళల్లో వాళ్ళ ఫోటో వేసుకుంటారు, చివరికి మన ముఖం మీద కూడా వేస్తారు ఫోటో.
అంతే కదా!
మన ముఖం మీద కూడా వేసి ఇదిగో మా మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫోటో వేసుకుని తిరగాలని చెప్పని మన ముఖం మీద కూడా వేస్తారు. అటువంటి అన్యాయాలు జరగకూడదు అనేటువంటిది మన భావన. ఇది ఎట్లుంది, రాజముద్రతో ఉంది, గర్వంగా ఉంది. అరే ఇది ప్రభుత్వం భూమి, మా మా భూమి అనేటువంటి గర్వంగా ఉంది.
అంతే కదా! హ్మ్.
అక్కడేముంది, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది, అది రంగులు రంగులుగా ఏంటది, చిత్తు పేపర్ తయారు చేసినట్టు. మీకు ఏదైనా ఇష్టం ఉంటే మీ ఇంటి మీద వేసుకోండి, లేదా మీ ఇంట్లో ఫోటోలు పెట్టుకోండి, అంతేగాని తీసుకొచ్చి ప్రజల ఆస్తుల మీద మీ ఫోటోలు వేస్తామంటే ఎట్లా ఊరుకుంటారు? అందుకు తిప్పి తిప్పి కొడితే పాపం ఆ దెబ్బకు పదకొండు వచ్చినాయి. అది ఒకటి ప్రమాద ప్రధానంగా ఓడిపోయినటువంటి వాటిలో, అంటే అంత ఘోరంగా ఓటమి చెందినట్లు అది ఒకటిగా భావించాల్సిన పరిస్థితి ఉంది. అంటే జనం ఆ స్థాయిలో భయపడిపోయారు. ఎవరు నాయన ఎప్పుడైనా రేపు రేపు ఉదయం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలో లేకపోతే వాళ్ళ మనవాళ్ళు ఎవరో ఒకరు వచ్చి ఈ భూములు మాయి, మా ఫోటోలు ఉన్నాయి, మా నాన్నగారు మా తాతగారి ఫోటో అని చెప్పి తీసేసుకుంటారు, భయపడిపోయారు, భయభ్రాంతులకు గురైపోయారు.
హ్మ్.
అందుకని వాళ్ళందరూ కూడా తీసేసుకున్న పరిస్థితి ఉంది. ఎట్నో ఇప్పుడు అవన్నీ కూడా తీసేశారు. అట్లాగే హద్దురాళ్ళు ఉన్నాయట, డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షల హద్దురాళ్ళు వేశారట. ఇప్పుడు ఆ హద్దురాళ్ళు చుట్టూ మళ్ళీ ఆయన ఫోటో ఉందట. మరి ఆ ఫోటోలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదేంటండి బాబు, ఈ ఫోటోలు పిచ్చేంది, ఈ ఫోటోలు గోలైంది, ఇదేంటి, ఇదేం అరాచకం అండి బాబు. అజిత్ గారు
గుడ్ ఈవినింగ్ అండి.
నా గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి ఇప్పుడు చిత్తూరు టు వైజాగ్, వైజాగ్ టు ఒంగోలు, మొత్తానికి ఏమంటాం అది పాము తిరుగుతూ ఉంది. ఏంటి మరి పరిస్థితి?
వంశీ గారు వంశీ గారు అంటే మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో, సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అని అంటారు కదా వంశీ గారు, కరెంట్ షాక్ అని అందాం. అది అక్కడి నుంచి బిగిన్ అయితే మొత్తం మీద అన్నిటికీ కూడా దారి చూపిస్తోంది వంశీ గారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇటు మదనపల్లి కానీ, అదేవిధంగా విశాఖపట్నం కానీ, విశాఖ అంటే విశాఖ కాదు వంశీ గారు, ఉత్తరాంధ్ర మొత్తం, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఒంగోలుకి సంబంధించి కూడా అదే ప్రకాశం జిల్లా మిగిలిన ప్రాంతాల్లో కూడా భారీగా భూముల అక్రమాలు జరిగినాయి అని చెప్పి గతంలోనే సిట్ కూడా ఏర్పాటు చేశారు వంశీ గారు. దానికి సంబంధించి కూడా మొత్తం వరుసగా సిసోడియా కమిటీ పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వనుంది వంశీ గారు. అయితే ముఖ్యంగా మదనపల్లికి సంబంధించి మాత్రం చాలా చిత్ర విచిత్రమైన సంఘటనలు జరిగినాయి వంశీ గారు. మీరు చెప్పినట్లుగా సరే ఆ షార్ట్ సర్క్యూట్ షార్ట్ సర్క్యూట్ కాదు, కేవలం మదనపల్లి పెద్దిరెడ్డి ఫైల్స్ని మొత్తం కూడా గోల్మాల్ చేయడానికే, లేదంటే ఆ ఫైల్స్ని మాయం చేయడం కోసం జరిగిన ప్రమాదం అని అనేది అది అందరికి కూడా అర్థమైపోయింది. వరుసగా బాధితులు కూడా వచ్చారు వంశీ గారు. అయితే మొత్తం మీద ఈ ప్రాథమిక నివేదిక ఇటు సిసోడియా కమిటీ ఇచ్చిన ప్రాథమిక నివేదిక ప్రకారం కానీ, అదేవిధంగా ఈ రెండు రోజులు వచ్చిన కంప్లైంట్లలో కూడా వెయ్యి పైగా కంప్లైంట్లు మొత్తం మదనపల్లి తాలూకా మొత్తం కూడా కంప్లైంట్లు వస్తే ఆ మదనపల్లికి సంబంధించి మొత్తం అంటే వాటన్నిటినీ కూడా స్క్రూటినీ చేసి సిమిలర్గా ఉన్న కంప్లైంట్లు అన్నీ కలిపితే నాలుగు వందల ఎనభై తొమ్మిది వరకు తేలినాయి వంశీ గారు. అందులో రెండు వందల చిల్లర పెద్దిరెడ్డి గారు ఆయన అనుచరుల మీద మాత్రమే రెండు వందల చిల్లర కేసులు ఉన్నాయి వంశీ గారు. అంటే మిగిలిన ఏమో చిన్న చిన్న వివాదాలు, ఇవి పూర్తిగా భూమి ఆక్రమణలకు సంబంధించి వంశీ గారు. అందులో ఫస్ట్ Peddireddy Ramachandrareddy గారి పేరు, అదేవిధంగా సెకండ్ వచ్చి కబ్జా మాధవరెడ్డి అంటారు కదా వంశీ గారు, ఆయన ఎక్కువ సంఖ్యలో ఆయన మీద ఫిర్యాదులు ఉంటే ఆయన ఇంతవరకు అంతులేడు వంశీ గారు. ఇంటికి వెళ్ళి సోదాలు చేశారు, అదే సోదాలు చేశారు, అన్నీ కూడా ఫైళ్లు తీసుకున్నారు. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఆ ప్రాథమిక నివేదికల అంశాలు కూడా వచ్చినాయి. మాధవరెడ్డి ఇంట్లో నుంచి తీసుకున్న ఫైల్స్ కానీ, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే నవాజ్ పాషా ఇంట్లోంచి తీసుకున్న ఫైల్స్లో కూడా ఉండకూడని ఫైల్స్ అన్నీ కూడా వాళ్ళ ఇళ్లల్లో ఉన్నాయి. వాటితో పాటు అయ్యప్ప సొసైటీలో ఇక్కడున్న పిఏ శశి ఇంట్లో చేసిన, అసలు ఆయన తాళం వేసుకొని ఎటో వెళ్ళిపోయాడంట వంశీ గారు, శశి అని ఆయన. వాళ్ళకి సంబంధించి ఎవరు కూడా లేకపోతే ఆ ప్లాట్ ఓనర్ మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ అయితే అతన్ని తీసుకొచ్చి దాన్ని పగలగొట్టించి అందులోంచి కూడా మొత్తం స్వాధీనం చేసుకున్నారు వంశీ గారు.
ఏ అనిల్ కుమార్ మరండి.
చేసుకొని చూస్తే అది కొంచెం చిన్న కన్ఫ్యూజన్ వంశీ గారు. అంటే Telangana కు సంబంధించి గతంలో ఎమ్మెల్యేగా ఉన్న అనిల్ కుమారా లేదంటే ఈయన అని మొత్తం మీద అతన్ని తీసుకొచ్చారంటే Telangana కు సంబంధించే గతంలో ఉన్నారు కదా వంశీ గారు, Congress ఎమ్మెల్యేగా వారే ఉండొచ్చు.
Okay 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 yes yes Anil, అవును అవునవును.
వారిని తీసుకొచ్చి మొత్తం కూడా స్వాధీనం చేసుకున్నాక ఈ ఉండకూడని ఫైళ్ళు వీళ్ళ వీళ్ళల్లో ఉండడం ఏంటి అని అని అంటూ పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి అదేవిధంగా నవాజ్ పాషా మీద ఇప్పటికే కేసులు మొత్తం కూడా నమోదు చేశారు. మొత్తం ఈ అంశాన్ని మొత్తం కూడా మదన మదనపల్లి ఫైల్స్ అంశాన్ని సిఐడికి అప్పగిస్తున్నట్లుగా ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే కర్నూలు రేంజ్ డిఐజీ ప్రకటించారు Vamsi గారు.
Okay right okay
ఇది మొత్తం కూడా సిఐడికి అప్పగిస్తున్నట్లుగా ప్రకటించారు. ఇక మొత్తం మీద నెక్స్ట్ ఇక విశాఖ ఫైల్స్, ఉత్తరాంధ్ర ఫైల్స్ కదులుతాయి వంశీ గారు. ప్రస్తుతానికి ఇటు మదనపల్లి ఫైల్స్ కదిలినాయి, కానీ ఇక్కడ ఈ మదనపల్లి ఫైల్స్ కూడా కేవలం మదనపల్లి తాలూకా వరకు మాత్రమే, అంటే అక్కడి నుంచి రెవెన్యూ డివిజన్ వరకు, మదనపల్లి revenue division వరకు మాత్రమే వంశీ గారు.
right yes
ఇక అక్కడి నుంచి తిరుపతి చుట్టూ వాళ్ళు చేసిన అక్రమాలు కానీ, లేదంటే శేషాచలం అడవుల్లో ఉన్న శేషాచలం ఫైల్స్ కానీ వాటికి సంబంధించి ఇంకా కాదు వంశీ గారు.
అది సిబిఐ ఎంక్వైరీ రావాలండి.
అవన్నీ కదిలిస్తూ ఉంటే అంటే ఇక పుష్ప వన్.
శేషాచలం జరు శేషాచలం అడవుల్లో జరిగినటువంటి వాటిపైన పవన్ కళ్యాణ్ గారి రిక్వెస్ట్ మేరకు వాటికి సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే వారే చెప్పారు కదా, ఇక్కడ చిత్తూరు నుంచి పోయినటువంటి రెడ్ శాండ్లు అక్కడెక్కడో ఏదో బార్డర్లో చెప్పారు వారు.
అవును వంశీ గారు, అవును వంశీ గారు,
ఆ బార్డర్లో పట్టుకుంటే ఎక్కడ ఎట్లా ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినాయి అని అంటే శేషాచలం నుంచి వచ్చినాయి, చిత్తూరు జిల్లా నుంచి అని చెప్పి నేపాల్ బార్డర్లో పట్టుకున్నారు అనుకుంటా.
నే నేపాల్ నేపాల్ బార్డర్ వంశీ గారు. ఎస్, మొత్తం మీద ఎస్
పట్టుకుంటే వాళ్ళని అడిగితే మరి అక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చినాయి, అక్కడి నుంచి మాకు క్లియరెన్స్ ఉందండి, ఇక్కడ కూడా మీరు డోర్ ఎత్తేస్తే, మీరు గేట్ ఎత్తేస్తే మేము వెళ్ళిపోతాం అంటారట వాళ్ళు.
అవును ఎస్ వంశీ గారు. అంటే ఇక చివరికి సిబిఐ కాదు కదా, ఇంటర్పోల్ వరకు కూడా సరిపోయే అన్ని సరిపడినన్ని ఫైల్స్ ఉన్నాయంట వంశీ గారు అక్కడ.
సరిపోయింది. అదే అదే అదే
ఇటు మైనింగ్ కానీ, రెడ్ శాండల్ కానీ, అదేవిధంగా శాండ్ కానీ వీటికి సంబంధించి.
అదే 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 సరే అజిత్ గారు, రైట్.